Audio Jungle.
Welcome to Spoorthi T V news.
Nizamabad జిల్లా ప్రతినిధి. గ్రామ పాలన అధికారులు, లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకం కోసం నగరంలోని గిరిరాజ్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహించిన పరీక్షా కేంద్రాలను కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. పరీక్షల నిర్వహణ తీరును నిశితంగా పరిశీలించారు. అభ్యర్థుల హాజరు గురించి ఆరా తీశారు. నిబంధనలకు అనుగుణంగా పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలని కలెక్టర్ సూచించారు. పది నుండి ఒంటి గంట వరకు కొనసాగిన గ్రామ పాలన అధికారి పరీక్షకు అరవై మంది అభ్యర్థులను గాను నలభై ఆరు మంది హాజరయ్యారని, పద్నాలుగు మంది గైర్హాజరైనట్టు కలెక్టర్ తెలియజేశారు. లైసెన్సులు సర్వేయర్ల పరీక్షకు సంబంధించి ఉదయం సెషన్లో పది గంటలు, మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరిగిన థియరీ పరీక్షకు మూడు వందల ఐదు మంది అభ్యర్థులను గాను రెండు వందల డెబ్బై ఒక్క మంది హాజరయ్యారని, ముప్పై నాలుగు మంది గైర్హాజరైనట్టు వివరించారు. లైసెన్స్డ్ సర్వేయర్ అభ్యర్థులకు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు సెకండ్ సెషన్లో జరిగే ప్లాటింగ్ పరీక్షను కూడా కట్టుదిట్టంగా నిర్వహించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. గట్టి పోలీస్ బందోబస్తు నడుమ ఎలాంటి కాపీయింగ్కు ఆస్కారం లేకుండా సజావుగా పరీక్షలు నిర్వహించబడుతుండడాన్ని గమనించిన కలెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశారు. కలెక్టర్తో పాటు అదనపు కలెక్టర్ కిరణ్ కుమార్, పరీక్షా కేంద్రం chief superintendent Rammohan Rao, survey and land records A D Ashok, జిల్లా పరిశ్రమల కేంద్రం general manager Suresh Kumar, collectorate administrative officer Prashanth తదితరులు పాల్గొన్నారు.
నాలుగు అవును సార్, టూ బ్యాచెస్ చేసినాం. త్రీ హండ్రెడ్ ఫోర్ ఉన్నారు కాబట్టి ప్రాక్టికల్ కూడా ఉంది సర్కిల్, అది కూడా sixty marks, hundred marks paper కావాలి. మన జిల్లా మండలంలో మనమే అలాట్ చేయాలి సార్. ఫైల్ చేయలేదు సార్, ఇంకా చేయలేదు సార్. మనం మనం నిన్న చూసినాం కదా, గవర్నమెంట్ Sub junior land sub junior అలాంటి.
ఏమనుకోండి కానీ చేపిస్తాం.